నమస్తే అండి. ఈరోజు వచ్చేకి ఒక కేస్ స్టడీ చెబుతానండి మీకు. ఇది 2 డేస్ బ్యాక్ ఒక పల్లెటూరులో నేను కేస్ స్టడీ చేశానండి. అంటే వాళ్ళు పిలిచారు వాస్తుకని చెప్పేసి నేను వాస్తు చూడటానికి వెళ్ళాను. ఇది యాక్చువల్గా ఒక బిల్డింగ్ అండి. ఇది ఒక బిల్డింగ్. ఇది మొత్తము ఇక్కడ వచ్చేసరికి ఈశాన్యము, ఆగ్నేయము, నైరుతి, వాయువు ఇవన్నీ తెలిసిందే. ఈస్టు, సౌత్, నార్త్, వెస్ట్. ఇప్పుడు కాన్సెప్ట్ ఏంటంటే నేను చెప్పేది మీకు ఏంటంటే ముఖ్యంగా నేను చెబుతానే ఉంటానండి, మనకి పహరీ గోడ, కాంపౌండ్ వాల్ అనేది ఎంత ఇంపార్టెంటో మీకు ప్రతి వీడియోలో నేను చెబుతానే ఉన్నాను. ఈ ఇంట్లో వచ్చేళ్ళకి ఒక కాంపౌండ్ వాల్ వల్ల, లోపం వల్ల హార్ట్ అటాక్ వచ్చింది. ప్లస్ అతనికి హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత అతనికి ఆపరేషన్ అయిపోయిన తర్వాత ఇది ఎట్లా అయింది, ఎందుకు అయింది అనేది ఇప్పుడు మీకు ఈ కాన్సెప్ట్ చెబుతాను నేను. ఇది వచ్చేళ్ళకి ఇది ఈస్ట్ అండి. ఈస్ట్ వాల్ కాంపౌండ్ వాలేను. ఈ ఇంటి యొక్క వారి కాంపౌండే ఈస్ట్. వెస్ట్ కూడా వారి కాంపౌండే ఉందండి. ఈ బ్లూ గీసింది మొత్తం వాళ్ళ కాంపౌండ్ అండి. ఇది బిల్డింగ్, ఇది మొత్తం బిల్డింగ్. ఇది మొత్తం ఇది ఒక రూము, ఇది ఒక రూము, ఇది ఒక రూము, ఇది ఒక రూము వాళ్ళది. ఇది వచ్చేసరికి సౌత్. ఇక్కడ చూడండి, జాగ్రత్త చూడండి. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఈ బ్లాక్ గీసింది వేరే వాళ్ళది. ఈ కాంపౌండ్ అనేది, ఈ ఇంటికి పహరీ గోడ అనేది, ఈ బ్లాక్ అనేది వేరే వాళ్ళది, వేరే వాళ్ళది. ఇక్కడ రెండు ఇళ్ళు ఉంటాయండి. ఇది మొత్తం ఒక ఇల్లు, ఇల్లు మొత్తం ఒక ఇల్లు, ఇది మొత్తం ఒకటి ఇల్లు అండి. ఇది మొత్తం ఒక ఇల్లు. ఇక్కడ ఇది ఒక ఇల్లు, ఇది ఒక ఇల్లు. ఈ రెండిళ్ళకి కలిపి కాంపౌండ్ వాల్ ఉంది వాళ్ళకి. ఆ కాంపౌండ్ వాల్ ఉంది కాబట్టి ఇల్లు కాంపౌండ్ వాల్ కట్టుకోలేదు. ఈ కాంపౌండ్ వాల్ కట్టుకోలేదు కాబట్టి ఆల్రెడీ కొంత ఒక 10 సంవత్సరాలు బాగానే ఉంది వాతావరణం. ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇది మొత్తం కూడా ఉత్తరం సైడ్ కూడా కాంపౌండ్ వాళ్ళు వేరే వాళ్ళది, ఇది వేరే వాళ్ళది, ఇది వేరే వాళ్ళది. కాబట్టి 10 సంవత్సరాలు ఈ బిల్డింగ్ కట్టి 10 సంవత్సరాలు అవుతుందండి. 10 సంవత్సరాల నుంచి ప్రాబ్లం లేదు, హ్యాపీగా ఉంటున్నారు. దీంట్లో వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఉంటున్నారు. ఈ మధ్య రీసెంట్గా ఈ కాంపౌండ్ వాళ్ళని వీరు తొలగించారు, వీరు ఇల్లు పడేశారు, వీరు ఇల్లు పడేసుకున్నారు. కొత్త ఇల్లు నిర్మించుకుందామని చెప్పేసి పడేశారు, ఈ ఇల్లు పడేశారు. ఈ ఇల్లు పడేయటం వల్ల వీరికి ఏమైంది, ఆగ్నేయంలో వీరికి ఆగ్నేయంలో వచ్చేకి కాంపౌండ్ వాల్ లేదు. వీళ్ళకి ఆగ్నేయంలో కాంపౌండ్ వాల్ లేదు. ఈ ఆగ్నేయంలో కాంపౌండ్ వాల్ ఎప్పుడైతే లేదో వీళ్ళింట్లో వచ్చేకి ఆడవారికి హెల్త్ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయినాయి. హెల్త్ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయినాయి. వాళ్ళు ట్యాబ్లెట్స్ మింగుతున్నారు, హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు, అది కామనే. ఆ తర్వాత 6 నెలలకి, మరి యొక్క 6 నెలలకి 6 మంత్స్కి వీరు కూడా పడేశారు. రెండో వారు కూడా, ఇంకొకరు ఉన్నారు కదా, ఈ పక్క వారు కూడా పడేసుకున్నారు ఈ స్థలము, వీళ్ళు కూడా పడేశారు. అంటే ఇక్కడ పహరీ గోడ అనేది లేదు, ఈ ఇంటికి లేదు.
లేకపోవడం వల్ల ఎప్పుడైతే నైరుతిలో పల్లం ఏర్పడిందో, పహరీ గోడ లేకపోయిందో, గొయ్యి ఏర్పడిందో, ఇతనికి ఈ ఇంటి యజమానికి హార్ట్ అటాక్ వచ్చింది. వెంబడే హార్ట్ అటాక్ వచ్చింది. 10 సంవత్సరాల నుంచి బాగున్న వ్యక్తికి ఎప్పుడైతే తీసేసిన తర్వాత, ఈ పహరీ గోడ తీసేసిన తర్వాత వెంటనే 1 మంత్కి, ఒక నెలకి హార్ట్ అటాక్ వచ్చింది ఈ ఇంటి యొక్క యజమానికి. వచ్చిన తర్వాత వీరు ఆపరేషన్ చేయించుకున్నారు, అంతా బాగానే ఉంది. ఆపరేషన్ అయిన తర్వాత కూడా 2 మంత్స్కి బయటికి వెళితే పని మీద వేరే ఊరు వెళ్ళారు. ఈ ఇంటి యజమాని పని మీద వేరే ఊరు వెళ్ళారు. అక్కడ యాక్సిడెంట్ అయింది. ఆ యాక్సిడెంట్ కూడా చాలా పెద్దది, మేజర్ యాక్సిడెంట్ అయింది. దాని నుంచి కూడా ఈ ఇంటి యజమాని బయటపడ్డాడు. నేను ఎప్పుడూ చెబుతూనే ఉంటాను, ఆగ్నేయంలో మనకి కాంపౌండ్ వాల్ ఉండాలని. ఈ కాంపౌండ్ వాల్ లేకపోవడం వల్ల ఇతనికి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినవి, హార్ట్కు సంబంధించిన ప్రాబ్లం ఒకటి వచ్చింది. ఆ తర్వాత యాక్సిడెంట్లు అయినవి. నేను ఎప్పుడు చెబుతాను, నైరుతి అనేది ప్రమాదకరమైనది అనేది, ప్రమాదకరమైన వాస్తు దోషము. నేను చూసిన తర్వాత ఇది బాగానే ఉంది, వీటికి ఇక్కడ బాగానే ఉంది, ఇక్కడ బాగానే ఉంది, ఇక్కడ బాగానే ఉంది, ఇక్కడ ఓకే, ఇక్కడ ఓకే, ఇక్కడ ఓకే. వీళ్ళకి ఇక్కడ ఈ కాంపౌండ్ వాళ్ళు లేకపోయే తలకి వీరికి ఇతనికి సడన్గా హార్ట్ అటాక్ వచ్చింది. రెండవది యాక్సిడెంట్లు అయినాయి. కాబట్టేసి మీలో ఎవరైనా ఈ వీడియో చూసిన వారు దయచేసి వేరే వాళ్ళ యొక్క కాంపౌండ్ ఉంది, వాళ్ళ ఇంటి గోడ ఉంది కదా, వాళ్ళ ప్రస్తుతానికి బాగానే ఉంటుంది. ఎప్పుడైతే ఈ పక్క ఇంటి వారు ఈ గోడ తీసివేస్తారో, ఎప్పుడైతే ఈ గోడ తీసేస్తారో, తీసేసిన వెంటనే ఆ యొక్క దోషము అనేది మీ మీద చూపిస్తుంది. ఎందుకు అంత పక్కా చూపిస్తుంది అంటే, ఇక్కడ వచ్చేకి వాస్తులో నేను ఎందుకు చెబుతున్నానంటే, ఇక్కడ ఎందుకు ఇది జరుగుతుందంటే, ఇక్కడ యముడు ఉంటాడు, యమస్థానం ఇది, ఇదే నిరుతుడైన రాక్షస స్థానము. ఇక్కడ అగ్నిదేవుడు ఉంటాడు. ఈ మూడు కూడా చాలా ప్రమాదకరమైనవి. అందుకని మనకి దక్షిణంలో సౌత్లో కాంపౌండ్ వాల్ అనేది కంపల్సరీ నిర్మించుకోవాలి. పక్క వారిది ఉందని చెప్పేసి అశ్రద్ధ చేయొద్దు. వారు తీసేసిన వెంటనే మనమైనా కాంపౌండ్ వాల్ నిర్మించుకోవాలి. నిర్మించుకోకపోతే ప్రాణాంతకరంగా ఉంటుంది. ఇది అనేది ప్రాణాంతకరమైన వాస్తు దోషము. కాబట్టేసి ఈ వీడియో చూసిన వారు కానీ, లేదా మీకు తెలిసిన వారి మీ బంధువుల్లో కానీ దక్షిణము కానీ సౌత్ కానీ కాంపౌండ్ వాల్ లేకపోతే మీరైనా చెప్పి వాళ్ళకి కాంపౌండ్ వాల్ ఏర్పాటు చేసుకోమను. ఫీల్డ్ మీద నేను చూసి అబ్జర్వ్ చేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇది thank you.